Hi friends, welcome to Palnadu kitchens. మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అందుకోసం శ్రావణ మాసంలో chakra pongali ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేనైతే ఒక ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. దాన్ని కూడా కొంచెం వేడి చేసుకోవాలండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి. ఇప్పుడు రెండింటిని బియ్యాన్ని పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని నేనైతే నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాసు బియ్యము హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను కదా, హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువే తీసుకున్నానండి పెసరపప్పు. రెండు సమానంగా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి chakra pongali. చూసారు కదా, నాలుగు గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం ఒక పది నిమిషాలు బియ్యం పెసరపప్పు నానిన తర్వాత మనం వండుకోవాలండి. ఈలోపు మనం అన్నం ఉడికేలోపు రెండు గ్లాసుల ఒకటిన్నర గ్లాసు బెల్లము, అలాగే ఇంకొక హాఫ్ గ్లాసు పంచదార తీసుకొని మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. అచ్చం బెల్లంతో అయినా చేసుకోవచ్చండి, కానీ కొంచెం బెల్లంతో పాటు పంచదార వేస్తే chakra pongali చాలా టేస్ట్గా చాలా రుచిగా వచ్చిద్దండి. మనకి గుళ్ళల్లో చక్కెర పొంగలి పెడతారు కదా, అంత టేస్ట్ వచ్చిద్దండి. చూసారు కదా, అన్నం కూడా రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం సాల్టు, అలాగే చక్కెర పొంగల్లో కొంచెం చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. మనకి గుళ్ళల్లో పెట్టే టేస్ట్ రావాలంటే పచ్చకర్పూరం వేయాలి. చూసారు కదా, ఇది నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ఉడికిపోయిన అన్నంలో వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇలా మీరు కావాలనుకుంటే కుక్కర్లో పెట్టైనా అన్నాన్ని ఉడికించుకోవచ్చండి. నేనైతే విడిగా వండి చూపిస్తున్నాను. కుక్కర్లో కూడా ఇదే పద్ధతిలో ఒక నేను నాలుగు గ్లాసులు వాటర్ పోసాను కాబట్టి కుక్కర్లో అయితే మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ పాకం పోసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మనం ఉడికించుకోవాలి. పాకం అంతా అన్నానికి పట్టాలి కదా. చూసారు కదా, పాకం కూడా అన్నానికి పట్టిపోయిందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఈలోపు మనం చక్కెర పొంగల్లోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. కొంచెం మరింత నెయ్యి వేసుకోవాలండి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, నెయ్యితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న చక్కెర పొంగల్లో వేసుకోవాలి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి నైవేద్యంగా chakra pongali రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.